హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. నా సబ్స్క్రైబర్స్ ఎలా ఉన్నారు? సబ్స్క్రైబర్స్ అనే కాదండి, అందరికీ చెప్తున్నాను, ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నన్నైతే తిట్టుకోవద్దు. సబ్స్క్రైబర్స్ని అడుగుతుంది, మమ్మల్ని అడగట్లేదు అనుకుంటున్నారా? సరే సరేలే, కానీ ఈ అమ్మ కూతుర్లు ఏం తింటున్నారు చెప్పట్లేదే అని అనుకుంటున్నారా? సో మంచి స్నాక్స్ అయితే చేశానండి. మంచిగా పిల్లల కానుంచి పెద్దల వరకు మంచిగా హాయిగా టేస్టీగా తినే ఫుడ్ మాత్రం చేశానన్నమాట. అక్క ఏంటిది మాకు కూడా చెప్పొచ్చు కదా, మా పిల్లలు బజ్జీలు అని అది అని ఇది అని ఈవినింగ్ మమ్మల్ని చంపేస్తున్నారు అని అనుకుంటున్నారా? సో మంచిగా పేరైతే చెప్పనులేండి, ఫుల్ వీడియో అయితే నేను ఆల్రెడీ అప్లోడ్ చేశానన్నమాట. సో ఎక్కడుందా అని అనుకోవద్దు, కింద బాణం గుర్తులో ఉందండి, క్లిక్ చేసి అయినా వాచ్ చేయండి, సూపర్గా ఉంటుంది రెసిపీ. ప్రియాంశ ఎలా తింటుందో మీరు చూస్తూనే ఉన్నారు కదా, తనే ఒక ఎగ్జాంపుల్ అన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్, షేర్, సబ్స్క్రైబ్.